అందరికీ నమస్కారం. మత సామరస్యం ఇది హిందువులకు మాత్రమే ప్రత్యేకంగా ఉన్న సుగుణం. అయితే దీన్ని సుగుణంగా కాకుండా బలహీనతగా భావించడం, అసమర్థతగా భావించడం అనేది క్రైస్తవులు ముస్లింలు చేస్తున్నారు. ఇదే నచ్చలేదు. ఎందుకంటే ఇటు నుంచి అటు ఉన్నప్పుడు అటు నుంచి ఇటు కూడా ఉన్నప్పుడే కదా మనం చేయగలిగేది. ఇప్పుడు ఒక ఆడపిల్ల వెళ్ళి అన్నయ్య అని చెప్పి రక్షాబంధనం కడితే, హిందూ అమ్మాయి వెళ్ళి ఆ ముస్లిం అబ్బాయికి రక్షాబంధనం కడితే అతను చెల్లి అనే దృష్టితో చూస్తే బాగానే ఉంటుంది, కానీ చెరబట్టే దృష్టితో చూస్తున్నాడు. ఇటువంటిప్పుడు కూడా ఇంకా మత సామరస్యం మనకు అవసరమా? సరే, ముందు ముఖ్యంగా ఇప్పుడు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి విగ్రహాలని తయారు చేసే ప్రాజెక్ట్, ముఖ్యంగా ఖైరతాబాద్ వినాయకుడిని తయారు చేసే ప్రాజెక్ట్ అయితే ముస్లిమ్సే చేస్తున్నారు చాలా కాలంగా. దీనికి మనం పెట్టే పేరు ఏంటంటే మత సామరస్యం. అంటే ఈ మత సామరస్యం పేరుతో మనం వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఇవ్వడంతో వాళ్ళకి డబ్బు వస్తుంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, వాళ్ళ యొక్క మనసు కూడా దాంట్లో సంతృప్తి పడుతుంది. ఎందుకని వాళ్ళు మన విగ్రహాన్ని తయారు చేస్తూ శుభ్రంగా కాళ్ళతో తొక్కుతూ ఉమ్ములు నానా రకాలుగాను దాన్ని అపవిత్రం చేస్తూ విగ్రహం తయారు చేస్తున్నారు. దాన్ని మనం తీసుకొచ్చి శుభ్రంగా పూజలు చేస్తున్నాం. అంటే అలా చేయడం వలన మనకి దైవానుగ్రహం లభిస్తుందంటారా? ఆలోచించండి. ఈ పాటికి ఈ సంవత్సరం ఖైరతాబాద్ వినాయకుడు తయారు చేసే ప్రాజెక్ట్ అయితే ముస్లిమ్స్కి ఇచ్చేసే ఉంటారు. మనం వాళ్ళకేమో ఏదో ఒక విధంగా వ్యాపారాత్మకంగా లాభం కలగడం కోసం ఈ మన పండుగలన్నింటిలోనూ కూడా రక్షాబంధనం కానీ, ఇది కానీ, వరలక్ష్మి శుక్రవారం కానీ, ఏ పండుగ ఉన్నా సరే ప్రతి పండగకి వాళ్ళు అమ్మే చోట్ల నుంచి కూడా మనం కొంటున్నాం. ఓ రూపాయి తక్కువ అనే ఉద్దేశంతో ఏదో ఒక భావంతో మనం కూడా కొంటున్నాం. కానీ మనం ఇన్ని కొంటున్నాం కదా, మనం మూడున్నర కోట్ల దేవతా స్వరూపం అని చెప్తున్న గోమాతల్ని బక్రీద్ నాడు వాడు చంపుకుని తినడం ఆపుతున్నారా? బక్రీద్ నాడు కర్కశంగా, క్రూరంగా, హింసాత్మకంగా చంపి చంపి తింటున్నారు కదా, వాళ్ళేం మారట్లేదుగా. ఇక బక్రీద్ వదిలేండి, మూడు వందల అరవై ఐదు రోజులు బీఫ్ సెంటర్స్ అయితే నడుస్తున్నాయి కదా. రాజమండ్రిలోనే బీఫ్ సెంటర్స్ ఒక పది దాకా ఉన్నాయి. ఇవి ఇప్పటిదాకా ఎన్ని గొడవలు చేసినా ఎవరు ముయ్యరవి. ఆ రోజు ఆవులను చంపుతున్నారు. మనకెందుకు ఇంక ఇప్పుడు మత సామరస్యం అంటే? మనకేమో మత సామరస్యం, వాళ్ళేమో వాళ్ళ ఇష్టమా? వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మన మీద దురాగతాలు చేయడమా? ఉపకారం చేసిన వాడికి ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అపకారం చేసేవాడికి కూడా ఉపకారం చేయడం అనేది చూసారా? అపకారం చేసిన వాడికి ఉపకారం చేయడంలో కూడా మంచి గుణమే ఉంటుంది. కానీ నిరంతరము అపకారమే చేస్తూ ఉంటే ఇంకా వాడికి ఉపకారం చేయాలా మనం? ఆలోచించండి. ఇక ప్రభుత్వాలు కూడా వాడికే సపోర్ట్ చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఒక్క ఓటు కూడా వేయకపోయినా సరే వాళ్ళకే హజ్ యాత్రలకి వరాలంటూను, ఇంకా మైనార్టీ రిజర్వేషన్లు అంటూను, ఇక ఇక తల్లికి వందనం లాంటి ప్రాజెక్టులు అయితే వాళ్ళకి పది మంది పిల్లలు ఉంటే పది మంది, పన్నెండు మంది ఉంటే పన్నెండు మందికి కూడా తల్లికి వందనం ఇచ్చేస్తారు. హిందువుల్లో ఒకళ్ళిద్దరు పిల్లలు ఉన్నా సరే ఏదో ఒక వంక పెట్టి తీసేస్తారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వాళ్ళు ఏమైనా ఓట్లు వేసారా పోనీ అంటే లేదు, వాళ్ళు ఖచ్చితంగా ఓటు వేయరు. అయినా సరే వాళ్ళకే వరాలు ప్రభుత్వాలు కూడా ఇస్తున్నాయి. అంటే దీన్ని ఎలా తీసుకోవాలి మనం? మనము వాళ్ళకే, వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళకే, మనకేముంది ఇంక చివరికి?
ఇక సాయిబాబా గుళ్ళు, సాయిబాబా గుళ్ళు పేరుతోటి తీసుకెళ్ళి మనం డబ్బంతా అక్కడ ఇస్తున్నాం. ఏదో ఒకనాడు సాయిబాబా గుళ్ళు అన్నిటికీ ఒక ఇన్స్ట్రక్షన్ వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా ఇస్లామిక్ అధీనంలోనే నడుస్తున్నాయి. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా రామ మందిర నిర్మాణానికి సాయి సంస్థానం వాళ్ళు, షిరిడి వాళ్ళు కోట్లలో హిందువులు డబ్బులు తీసుకుని తొంభై శాతం సాయిబాబా గుడికి వెళ్ళేది హిందువులే. అసలు ముస్లిమ్స్ వెళ్ళనే వెళ్ళరు. కేవలం వాళ్ళు కలుపుకోవడం కోసమే సాయిబాబా గుడికి వెళ్తారు. అంటే హిందూ ఆడపిల్లల్ని లవ్ జిహాదులు చేయడం కోసం మాత్రమే సాయిబాబా గుడికి వెళ్తారు. ఏదో ఒకనాడు వాళ్ళ నుంచి ఈ ఇన్స్ట్రక్షన్ వస్తే అవన్నీ ఒక్కసారిగా మసీదులుగా మారితే ప్రాంతాలకు ప్రాంతాలు నాశనం అయిపోవా? ఎందుకంటే ప్రతి వీధిలోనూ రాముడిని తీసేశారు, కృష్ణుని తీసేశారు, సాయి రామ సాయి కృష్ణ అంటూ మొత్తానికి వాళ్ళని పూజిస్తున్నారు, విపరీతంగా డబ్బులు ఇస్తున్నారు. ఇప్పటికీ ఎంత మాయలో ఉన్నారంటే మనం ఎన్ని చెప్పినా సరే మా సాయి జగద్గురుని ఎలా గురువు అయ్యాడు చెప్పండి ఒకసారి. గురువు అంటే వేద మంత్రాలైనా ఉపదేశం చేసి ఉండాలి, లేదంటే వైదిక విధానాన్నైనా ఇచ్చి ఉండాలి, లేకపోతే వేదాల శాస్త్రాల్లో అయినా ఉండాలి. ఇక్కడ ఎక్కడా లేకుండా మనకి వ్యతిరేకమని పరిపూర్ణంగా తెలుస్తూ ఉంటే, పోనీ సాయి సంస్థానం వాళ్ళే ప్రత్యేకంగా చెప్తుంటే అయినా సరే ఇంకా వీళ్ళు గురువు అని వెంటపడుతున్నారంటే వీళ్ళకంటే బలహీనలు వేరే ఉంటారా? అంచేత మన బలహీనత ఇప్పుడు మత సామరస్యం అనే బలం బలం ఏదైతే ఉందో ఆ బలం బలహీనతగా మారిన రోజున ఇంకా దాన్ని పట్టుకుని ఉండడం అనేది, అలాగే ఈ సాయిబాబా లాంటి వాళ్ళని మనం ఇంకా పట్టుకుని ఉండడం అనేది బాగుండలేదు. మారండి. ఎందుకంటే ఇతరుడు మనల్ని కొట్టాలంటే మన బలహీనతే చాలా ప్రధానం అవుతుంది. ఇతరుడు బలవంతుడు అవక్కర్లే, మన బలహీనత బలంగా ఉంటే చాలు. మన బలహీనతను ఆధారంగా చేసుకునే వేరే మతాల వాళ్ళు మనల్ని ఎప్పటి నుంచో పదవ శతాబ్దం నుంచి ఇప్పటిదాకా మనపైన రకరకాల దాడులు, దాష్టికాలు, లక్షలాది మందిని అమాయకులను కూడా ఊచకోతలు కోస్తున్నారు. అయినా మనం మారుతున్నామా? మనం మారట్లేదు. మనం మారినంత వరకు మనకి ఈ మారణ హోమం ఆగదు. ఇప్పటికైనా సరే వినాయక చవితి విగ్రహాలు ఎవరికి వాళ్ళు సొంతంగా తయారు చేసుకోండి. మనకి శాస్త్రం కూడా పురాణం కూడా సొంతంగా చేసుకోమని చెప్పింది. సరే, ఒకవేళ కొనాలి అనుకున్నారు, కొనాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి? మన వాళ్ళ దగ్గర కొనండి. అలాగే మత సామరస్యం పేరుతో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెచ్చారనుకోండి, వాళ్ళు అపవిత్రం చేసిన ఆ పదార్థాలను మనం దైవానికి కనుక వినియోగించినట్లయితే పుణ్యం మాట పక్కన పెడితే పాపం వస్తుంది. ఒకడికి అన్నం పెట్టాలి అనుకున్నాం, ఉమ్మేసి అన్నం పెడితే మన లెక్క ప్రకారం పాపం వస్తుంది, వాళ్ళ లెక్క ప్రకారం వాడికి పుణ్యం వస్తుంది. అంటే దాన్ని మనం ప్రోత్సహించాలా? ఎప్పటికైనా మారండి. జై హింద్.